హాయ్ అండి, మేము ANAKAPALLE KOLAATAKAM సుజాతం. అనకాపల్లి శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి ఆలయం వద్ద కోలాటం కార్యక్రమం అవుతుందండి. ఈ కోలాటం కార్యక్రమం గవరపాలెం గౌరీ అమృతవర్షిణి టీం అండి. జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర ధనుర్మాసంగా కోటి ప్రదక్షిణాల కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందండి. ఆ కార్యక్రమంతో పాటు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. మనకి ఇది రెండో రోజు, రెండోసారి అండి. ఇంకా మళ్ళీ ఇంకొకసారి ఉంది, మూడోసారి కూడా. మనకి 3 సార్లు అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ ఇది రెండోసారి అండి చేస్తున్నారు. ఇలాగే రోజుకో ప్రదక్షిణస్ అండి. అలాగే భరతనాట్యం అనగా, సాంగ్స్ అనగా, కోలాటం అనగా పలు రకాల కార్యక్రమాల్ని సోమవారి దగ్గర ఆలాపించడం జరుగుతుంది. కోటి ప్రదక్షిణలు సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేశారండి కమిటీ వారు. గతంలో మరొప్పుడు కూడా లేని విధంగా ఈసారి సుభద్ర బలభద్ర జగన్నాథ ఆలయం వద్ద ఇటువంటి కార్యక్రమాలు ప్రదర్శించడం జరుగుతుందండి. మాకు 3 సార్లు 3 ప్రోగ్రాలకి మాకు గౌరీ అమృతవర్షిణి బ్యాచ్ వాళ్ళకి ఇచ్చారండి. ఆల్రెడీగా మొదటి కార్యక్రమం అయిపోయింది, మీకు ఆల్రెడీ పెట్టాం. ఫస్ట్ స్టార్టింగ్ మాతోనేనండి. గౌరీ అమృతవర్షిణి బ్యాచ్ వాళ్ళే కోటి ప్రదక్షిణలు కార్యక్రమంలో పాల్గొని మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ఓపెనింగ్ చేశారండి. ఆ రోజే మా కోలాటంతో పాటు మన ఎమ్మెల్యే గారుతో కూడా భరతనాట్య కోలాటం వేసుకుంటూ ఆ సోమవారం ముందు అలాగా ప్రదక్షిణలు చేశారండి. ఇంకా ఇటువంటి కార్యక్రమం మరెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున అందరూ ఆదరిస్తారని చెప్పేసి కోరుచున్నామండి.